హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు శనివారం, చిన్న హనుమాన్ జయంతి. ఇక ఈరోజైతే మనం టెంపుల్ దర్శనానికి వచ్చినాం. ఇక్కడ చూడండి, ఈ టెంపుల్ చాలా బాగుంది. ఈ టెంపుల్లో రామాలయం ఉంది, శివాలయం ఉన్నాయి, రెండు కలిపి ఉంది. బయట అయితే మంచిగా ఉంది, కొత్తగా భలే అలంకరించింది. ఇక లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి వెళ్ళి మరి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకొని వద్దాం. ఇక ఈ టెంపుల్ మనకు పెద్దపల్లికి వెళ్ళే దారిలో ఉంది. ఇక లోపలికి వెళ్దాం. చాలా బాగా అనిపించింది. అయితే ఇక్కడైతే గోశాల ఉంది, తర్వాత హోమం అట్లా చేయడానికి హోమశాలలు ఉన్నాయి. ఇక బాగుంది టెంపుల్, చాలా నచ్చింది నాకైతే. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా బాగుంటుంది.
చాలా మంది ఉన్నారు ఇవాళ.
ఇక ఎండ మనం వెళ్ళేసరికి 11 అయినట్టున్నది. 11 అయ్యేసరికి కొంచెం ఎండ ఎక్కువ అనిపిస్తుంది. ఇక ఒకసారి మీకు టోటల్ టెంపుల్ కూడా చూపిస్తా.
నల్లు ఉన్నదట ఇక్కడ, నల్లు ఉన్నది.
చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ పూజారి కూడా ఈ టెంపుల్లోనే ఉండేటట్టున్నాడు, అది కూడా బాగా అనిపించింది.
కాళ్ళు కడుక్కొని ఇట్లా ఎక్కచ్చు. గోశాలలు, యాగం.
ఇక్కడ చూడండి, హోమాలు చేయడానికి అక్కడ అగ్ని వాటిని ఏమంటారు, హోమగుండాలు కట్టించిండ్రు.
ఇక్కడ చూడండి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా బాగున్నది. ఇక్కడ చూడండి ఎంత బాగుంది,
అది చూడండి, టెంపుల్ ఇట్లా ఉంది.
మంచిగా ఉంది. ఈడ ఉన్నదని తెలియక.
ఇక్కడ చెట్లు ఉన్నాయి, నవగ్రహాలు ఉన్నట్టున్నాయి. ఇక్కడ అన్నీ కట్టి పెట్టిండ్రు ప్రత్యేకించి అన్ని వసతులతోటి. అయ్యవార్లు కూడా ఫ్యామిలీతోటి ఇక్కడ ఉండేటట్టు ఉన్నారు. ఈ టెంపుల్ గోపురం మీద ఉన్న శిల్పాలు బాగా నచ్చినాయి, అందుకే చూద్దామని లోపలికైతే వచ్చిన. మంచిగా రావి చెట్టు ఉంది. అయితే మనం టెంపుల్ అంటే రావి చెట్టు ప్రదక్షిణ, నవగ్రహాల ప్రదక్షిణ ఇవన్నీ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. రామాలయం అటు పక్కకు శివుడు శివాలయం ఉంది. అంటే రెండు పక్క పక్కకు ఉన్నాయి. ఇటు లాస్ట్ది శివాలయం.
హలో అండి, నేను Aruna Nandagiri.
ఇక ఇప్పుడు దర్శనం చేసుకొని ఇక్కడ కూర్చుండి ప్రసాదం తీసుకున్నాం.
ఈరోజు చిన్న కల్వల ఊర్లో హనుమాన్ టెంపుల్ ఉంది.
ఇక కొంచెం మంచిగా అనిపించింది నాకు ఈ టెంపుల్, చాలా బాగా అనిపించింది.
టెంపుల్ దగ్గరకు వచ్చిన దర్శనం అయింది.
ఇక అక్కడ మళ్ళీ నైవేద్యం తీసుకొచ్చి అక్కడికి తీసుకోవడానికి రాండి అని చెప్తుంటే అక్కడికి వెళ్తున్నాం. కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ ఉంది, అందుకే నేను ఉంచుతున్నాను. ఇక తీర్థప్రసాదం తీసుకున్నాడు అయిపోయిన తర్వాత మళ్ళీ మనం బయలుదేరుడే. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఇక ఆంజనేయ స్వామి వారి టెంపుల్, రామాలయం, ఇక శివాలయం ఇవన్నీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి మరి చూద్దాం అన్నట్టుగా వచ్చిన నేను.
టెంపుల్ ఎంత విశాలంగా ఉంది చూడండి, చాలా బాగుంది.
చాలా బాగా అనిపించింది చూడండి టెంపుల్. పూజారి వాళ్ళ ఇల్లు కూడా ఇంట్లోనే ఉన్నట్టుంది, బాగా అనిపించింది.
ఇది రాముల వారి టెంపుల్.
ఇక ఈ టెంపుల్ వెనక సైడు ఒకసారి రౌండ్గా దింపి మనకు షార్ట్లో పెడతా. మామిడి చెట్లు ఉన్నాయి, బాగుంది, ప్రశాంతంగా అనిపించింది నాకైతే టెంపుల్.
ఇక చూడండి ఇక్కడ ఈ చెట్టుకు ఎంత మంచి మామిడికాయలు కాసినాయి.
ఇక్కడ చూడండి
ఈ గుడి చాలా నచ్చింది నాకు.
మామిడి పండ్లు,
ఒక నిమిషం ఇక్కడ కూర్చో ఇట్లా ఒక నిమిషం.
అంటే కాయలు, ఇంకా పండ్లు కాలే కానీ కాయలు బాగున్నాయి. ఇక ఇట్లా ఏదో ఒక చెట్టు ఉందంటే పచ్చదనం ఉంటే వాతావరణమే అదొక మంచిగా అనిపిస్తుంది పాజిటివ్గా.
ఎంత బాగుంది చూడండి,
చూడండి ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి మీకు ఎంత నీట్గా చూపించలేకపోయినా కానీ బాగుంది.
చాలా చూడండి ఎన్ని మామిడికాయలు ఉన్నాయి ఇక్కడ చెట్టుకు.
ఇక ఇట్లా గుడి చుట్టూ కూడా తిరుక్కుంటా మీకోసం చూపిస్తున్నా నేను. గుడి చుట్టూ కూడా మీకు చూపిస్తా, నేను కూడా చూసుకుంటా వస్తా. వెళ్దాం రండి మరి. ఇట్లా చాలా బాగుంది ఉన్న కాడికి ఈ టెంపుల్ ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ పూజారి కూడా పెద్ద మనిషి ఉన్నాడు, మంచిగా పూజలు చేస్తుండు, చాలా బాగా అనిపించింది. మీరు చూడండి సుబ్రహ్మణ్య స్వామి. అసలు ఈ దేవత ప్రతిమలు పైన చెక్కినవి భలే అనిపించినాయి నాకు, అందుకే ఒకసారి లోపలికి వెళ్ళి చూడాలనిపించింది. ఇక ఎన్నో కొత్త కొత్త ఆలయాలు కడుతుండ్రు ఈ మధ్య. ఇక ఈ టెంపుల్ అయితే చాలా బాగా అనిపించింది. ఇక చూడండి ఒక రౌండ్ దింపి చూపిస్తున్నా మీకు, చాలా బాగుంది. ఇటు సైడ్ ఉన్నదేమో శివాలయం, అటేమో రామాలయం. ఇక చాలా బాగుంది. మనం ఏమన్నా దీపాలు పెట్టుకునే సందర్భం ఉన్నప్పుడు కూడా ఇక్కడ దీపారాధన చేసుకునేటట్టుగా ఇక్కడ అన్ని వసతులు బాగున్నాయి. ఇక చూడండి ఒక ప్రదక్షిణ చేసి మీకు కూడా చూపిస్తున్నా చుట్టూరుగా ఎట్లా ఉందనేది. ఇక ఈ టెంపుల్లో శివుడు, ఈ టెంపుల్లో రాముడు, రామ లక్ష్మణ సీత ఆంజనేయ ఈ టెంపుల్, ఈ టెంపుల్ శివుడు పార్వతి. మొత్తానికి టెంపుల్ అంతా ఇట్లా ఒక రౌండ్ చూపిస్తామని చూపిస్తున్నా మీకు. ఇక చూపించిన తర్వాత ఇక ఆల్రెడీ ఇంతకుముందు మనం తీర్థ ప్రసాదం తీసుకున్నాం కదా, ఇక బయలుదేరదాం మరి.
ఈ టెంపుల్ ఆంజనేయ స్వామి టెంపుల్ దర్శనమైంది.
భక్తులందరూ ప్రదక్షిణలు చేస్తుండ్రు.
మళ్ళీ మనం బయలుదేరుతున్నాం.
ఇక్కడ చెట్టు దగ్గర మామిడికాయలు భలే అనిపించినాయి, కొద్దిసేపు నిలబడి చూసిన.
చాలా బాగుంది ఇది. చిన్న కల్వల అనే ఊర్లో ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది.
ఇక్కడ పైన ఆంజనేయుడు ఉన్నాడు కదా, రాముడిని హృదయంలో చూపిస్తుండ్రు, ఇది కూడా బాగా అనిపించింది.
చాలా అంటే చాలా బాగున్నది. ఇక ఇప్పుడు ఇంటికి బయలుదేరదాం. ఒక నిమిషం ఆగు.
టెంపుల్ చాలా నచ్చింది నాకు. కొన్ని కొన్ని చూడంగానే మనకి ఎందుకో బాగా నచ్చుతాయి, అట్లా నాకు ఇది బాగా నచ్చింది, అందుకే మీకు కూడా చూపిస్తాను చూపిస్తున్నా.
ఎంత బాగుంది చూడండి టెంపుల్.
కానీ ఎండ తీవ్రత ఎక్కువ ఉంది, సరిగా చూపించలేకపోయినా. ఈరోజు చిన్న హనుమాన్ జయంతి సందర్భంగా టెంపుల్కి వచ్చినాం. ఇప్పుడు టెంపుల్ దర్శనం అయింది కాబట్టి మళ్ళీ ఇంటికి బయలుదేరినాం. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఇక నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మునగాకు పప్పు చేస్తున్నా నేను. అయితే ఆల్రెడీ చేసిన, ఇంకేం షూట్ చేయలే, మొబైల్ అస్సలు ఛార్జింగ్ లేకుండే, ఇక అందుకే చేసిన. ఇప్పుడు వాటర్ స్పెషల్ ఏం లేదు, మామూలుగా అన్నీ ఉల్లిగడ్డ అవన్నీ పోపు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకుందాం. మునగాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసిన కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుందని. ఇక చూడండి రైస్ అయింది. ఇప్పుడు మనం టెంపుల్కి వచ్చిన తర్వాత ఇది చేస్తున్నాం కాబట్టి అంత షూట్ చేసే ఓపిక లేదు, అట్లా అయింది మొత్తానికి. ఈరోజు వంట, ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా ఏం షూట్ చేయలేదు, ఓన్లీ వంట ఇప్పుడు ఇట్లా చేస్తున్నా. మునగాకు పప్పు, అన్నం, తర్వాత సల్ల చేస్తా. ఇక ఇది పని సల్ల చేసిన. ఇక ఇది సల్ల ఫ్రిడ్జ్లో పెడదాం. ఇక ఇప్పుడు ఈ పప్పు ఏడుదాకా వచ్చిందో చూద్దాం. అంటే దీని మీద పెట్టేసరికి వేడిగా అయింది. మునగాకు పప్పు, మిర్చి ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను మిరప్పొడి అయితే తక్కువనే వేసిన. ఇక ఉడుకుతుంది, ఉడకని. ఇక ఈరోజే తింటే రేపు ఒక మంచి ఉడితోటి మళ్ళీ కలుద్దాం.